హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో, ఇళ్లలో పనిచేసేటటువంటి వారే కాకుండా బయట పనిచేసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కాస్త చివరి వరకు అయితే చూడండి. ముఖ్యంగా ఈ వీడియోలో మీకు మూడు విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అందులో నెంబర్ 1, పుండు మీద కారం జల్లితే ఎలా ఉంటుంది, అదేవిధంగా కువైట్లో ఉన్నటువంటి ఫైన్స్ కావు అన్నట్లుగా లేటెస్ట్ కెమెరాస్ ఒకదాన్ని అయితే తీసుకుని వచ్చారు. ఆ కెమెరా ఎలా ఉంటుందో కూడా మీకు ఫోటో కూడా వివరిస్తాను. ఒకవేళ ఆ కెమెరా చూడాలంటే కానీ ఎక్కడికి వెళ్ళాలో కూడా మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నెంబర్ 2 వచ్చేసి కువైట్కి సంబంధించినటువంటి వెహికల్స్ టోటల్గా ఎన్ని ఉన్నాయి, కువైట్కి సంబంధించినటువంటి వ్యక్తులకి ఎంతమందికి లైసెన్స్ ఇచ్చారో, అంతేకాకుండా నాన్ కువైటీస్కి సంబంధించి ఎంతమందికి లైసెన్స్ ఇచ్చారో పూర్తిగా మీకు ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫస్ట్గా వచ్చేసి కువైట్ వ్యాప్తంగా చూసినట్లయితే కనుక దాదాపుగా వెహికల్స్ ఎన్ని ఉన్నాయో తెలుసా? 26 లక్షల వెహికల్స్ అయితే ఉన్నాయట. అందులో కార్స్ కావచ్చు, బస్సులు కావచ్చు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ట్రాన్స్పోర్ట్లో ఉపయోగించేటువంటి వెహికల్స్ పూర్తిగా చూసుకున్నట్లయితే కనుక 2024 లెక్కల ప్రకారం, అంటే లాస్ట్ ఇయర్ ఎండింగ్ కన్నా చూసినట్లయితే కనుక దాదాపుగా 26 లక్షల వెహికల్స్ అయితే ఉన్నాయట కువైట్ వ్యాప్తంగా. ఇందులో కువైట్కి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క లైసెన్స్ కనుక మనం చూసినట్లయితే కనుక దాదాపుగా 7,52,000 మందికి ఇంతవరకు లైసెన్స్ అయితే తీసుకున్నారట కువైటీస్. కువైట్ వాళ్ళకి సంబంధించి 7,52,000. ఇక మన నాన్ కువైటీస్ అంటే అందులో ఇండియన్స్ కావచ్చు, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇలా పక్క దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ పరంగా చూసినట్లయితే కనుక దాదాపుగా 9 లక్షలకు పైచిలుకు లైసెన్సులు అయితే పొందారట కువైట్ వ్యాప్తంగా. అంటే దీని ప్రకారం టోటల్గా చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా 17 లక్షల మందికి ఇంతవరకు కువైట్కి సంబంధించినటువంటి లైసెన్స్ అయితే ఇచ్చారట ఇక్కడ. ఇక ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఈ కెమెరా ఏదైతే ఉందో ఇది వచ్చేసి మామూలుగా మీరు కొన్ని కెమెరాస్ అయితే చూస్తూ ఉంటారు కదా, ఫిక్స్డ్ కెమెరాస్ ఉంటాయి. ఇవి అటువంటి కెమెరాస్ అయితే కావు. ఇది వచ్చేసి బ్యాటరీతో నడిచేటటువంటి లేటెస్ట్ కెమెరా అట. ఇది బ్యాటరీతో నడిచేటటువంటి లేటెస్ట్ కెమెరా. ఈ కెమెరా యొక్క స్పెషాలిటీ ఏంటంటే కనుక మీకు ఫర్ ఎగ్జాంపుల్కి వచ్చేసి జహరా రోడ్న ఏదైనా కానీ హైవే మీద కొద్దిసేపు అక్కడే ఉంచేసి మళ్ళీ వేరే చోటికి, అంటే ఒక చోటు నుంచి మరో చోటికి మార్చుకునేటటువంటి వెసులుబాటు ఉన్నటువంటి కెమెరా మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ కెమెరా. ఇది వచ్చేసి ఎక్కడంటే అక్కడ అయితే ఫిక్స్ అయితే చేస్తూ ఉన్నారట లేటెస్ట్గా. ఇది ఎప్పుడు లాంచ్ చేశారంటే కనుక ఆదివారం రోజున లాంచ్ అయితే చేశారు. ఒకవేళ మీరు కనుక చూడాలి అనుకుంటే కనుక మీరు అవెన్యూస్కి కానీ లేదంటే కనుక మెరీనా మాల్ ఉన్నది కదా, అంటే ఇప్పుడు బహుశా వచ్చేసి ఉంటుందో లేదో తెలియదు కానీ ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళినట్లయితే కనుక ఈ కెమెరాని అయితే చూడొచ్చు. అంతేకాకుండా ఈ కెమెరా యొక్క స్పెషాలిటీ ఏమిటో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక ట్రాఫిక్ యొక్క వైలేషన్స్ కనుక మనం చూసినట్లయితే కనుక దాదాపుగా 33,000 కేసెస్ అయితే ఫైల్ అయితే అయ్యాయట రీసెంట్గా. 33,000 కేసెస్ బ్రో. ఇందులో రెడ్ లైట్ క్రాస్ చేసినటువంటి వాళ్ళ యొక్క కేసెస్ కనుక మనం చూసినట్లయితే కనుక దాదాపుగా 24,786 కేసెస్ ఫైల్ అయితే అయ్యాయట ఈ క్వార్టర్ ఇయర్లో. అంతేకాకుండా ఇక్కడ సీట్ బెల్ట్ వేయకుండా నడిపినటువంటి వారి యొక్క సంఖ్య కనుక మనం ఇక్కడ చూసినట్లయితే కనుక 70,000 కేసెస్ అయితే ఫైల్ అయితే అయ్యాయట. ఇటు 70,000 ప్లస్ ట్రాఫిక్ సంబంధించినటువంటి రెడ్ కెమెరాస్ కన్నా చూసినట్లయితే కానీ 24,000. ఈ విధంగా చూసినట్లయితే కన్నా ఎన్ని వేల కేసెస్ అయితే ఫైల్ అవుతూ ఉన్నాయో ఒకసారి అయితే ఆలోచించేయండి. మనం చాలా వరకు అయితే వింటూ ఉన్నాం కదా, కువైట్ వ్యాప్తంగా చూసినట్లయితే కనుక ట్రాఫిక్ రూల్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా పెట్టినప్పటికి కూడా ఈ విధంగా ట్రాఫిక్ సంబంధించినటువంటి ఉల్లంఘనలు అయితే జరుగుతూ ఉన్నాయని చెప్పేసి స్పెషల్గా ఈ కెమెరాను కూడా తీసుకుని వచ్చారట రీసెంట్గా. ఎందుకంటే కనుక ప్రతి ఒక్క చోట కూడా కెమెరాను బిగించాలి అంటే కనుక అది సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు కాబట్టి ముఖ్యంగా ఈ లేటెస్ట్గా తీసుకొచ్చినటువంటి ఈ కెమెరాస్ కూడా ఎక్కడ బిగిస్తారో తెలుసా? మీరు ఖైరాన్కి వెళ్ళేటటువంటి ప్లేసెస్ ఏదైతే హైవే ఉంది కదా అక్కడ కావచ్చు, జహరాకు సంబంధించినటువంటి 5th ring road కావచ్చు, ఇలా ఎక్కడెక్కడైతే మెయిన్ హైవేస్ ఉంటాయో అక్కడ అయితే బిగిస్తారంట. అంతేకాకుండా కొన్ని కొన్ని ప్లేసెస్లో మనం చూస్తూ ఉంటాం, ఫిర్దోస్ కావచ్చు, అందులోస్ కావచ్చు, 60 స్పీడ్, అదేవిధంగా 40 స్పీడ్ అని లిమిట్స్ ఏవైతే ఉంటాయో అటువంటి చోట కూడా ఇవి బిగించేటటువంటి ఆస్కారం కూడా ఉంది. కాబట్టి మీరు ఎప్పుడైతే 40 లేదంటే కానీ 50 లేదంటే కానీ 60 వంటి స్పీడ్ లిమిట్స్ చూసిన వెంటనే కంపల్సరిగా మీ చుట్టుపక్కల ఇటువంటి కెమెరాస్ ఉన్నాయో లేదో కాస్త చెక్ అయితే చేసుకోండి. ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి అప్డేట్ బ్రో. ఏదేమైనప్పుడు కూడా ఈ కెమెరాస్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఈ కెమెరా చూడాలనుకుంటే కనుక అవెన్యూస్ కావచ్చు, లేదంటే కనుక మెరీనా మాల్కి అయితే వెళ్ళి చూడండి. ఎందుకంటే కనుక ఇది ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టారట. బహుశా మీకు చూసేటటువంటి ఆస్కారం కూడా ఉండేటువంటి ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఏదేమైనప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. Have a nice day and bye bye.